జై శ్రీరామ్. అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు మీకు బొబ్బర్లు శనగపప్పు రెండు కలిపి vadalu వేసి చూపిస్తాను. ఎలా చేయాలో చెప్తాను. ఇప్పుడు మనం పిల్లలకి నెలకొకసారైనా బొబ్బర్లు, ఉలవలు ఇలాంటివన్నీ తీసుకొచ్చి నెలకొక మాట ఏదో రకంగా చేసి పెడుతూ ఉంటే పిల్లల హెల్త్కి బాగుంటుంది, బలంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పుడు వడలకు కావాల్సిన పదార్థాలు ఏమిటేమిటి వేయాలో చూద్దాం రండి. బొబ్బర్లు శనగపప్పు 3 గంటల ముందు నానబెట్టుకున్నాను. ఇప్పుడు నానబెట్టుకుని శుభ్రంగా 2 మాటలు కడిగేసి పెట్టుకున్నాను. ఇదిగో మెత్తగా నానేయి. ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకోవాలి. బొబ్బర్ల తర్వాత ఇంకేం పదార్థాలు కావాలో చూద్దాం రండి. ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, పసుపు, ధనియం పొడి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం, ఉప్పు. ఉల్లిపాయ ముక్కలు ఇలా తరుక్కోవాలి. మీకు ఇంకా సన్నగా కావాలంటే తరుక్కోవచ్చు, అది మీ ఇష్టం. నేను పెద్ద గ్లాసుడు బొబ్బర్లు, అర గ్లాసుడు శనగపప్పు తీసుకున్నాను. వాటికి సరిపడా పచ్చిమిర్చి, అల్లం, మిరపకాయలు, కారం తీసుకున్నాను. మీకు మీ రుచికి సరిపడా మీరు కారం అవి వేసుకోండి. ఇది మసాలా వడ కదా, అందుకని 4 లవంగాలు కూడా వేస్తున్నాను. ఇందాకలా మీకు చూపించలేదు. ఇప్పుడు మనం ఎండుమిర్చి, అల్లం, పచ్చిమిర్చి, ఆ 4 లవంగాలు చెక్క ముక్క మిక్సీ చేసుకోవాలి. చేసుకున్నాక మళ్ళీ చూపిస్తా. మెత్తగా నలిగితే బాగుండదు, చెక్క ముక్క ఉంటేనే చాలా బాగుంటుంది. ఇలా చెక్క ముక్క మిక్సీ చేసుకోవాలి. ఒకే మాట తిప్పేస్తే మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా ఆగి ఆగి 2 తిప్పులు తిప్పితే సరిపోతుంది. నోటికి తగులుతూ vadalu బాగుంటాయి. ఇప్పుడు బొబ్బర్లు శనగపప్పు మిక్సీ చేసుకుంటున్నాను. ఇది కూడా బాగా మెత్తగా నలగక్కర్లేదు. చూసారా, ఇలాగ మరీ మెత్తగా రుబ్బితే బాగుండదు. ఇలా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకుని ఇప్పుడు మనం ఏం చేయాలంటే నూనె పెట్టుకుందాం. కలుపుకునే లోపల కాగుతుంది. ఇప్పుడు మనం నూనె పెట్టుకున్నాం కదా, అది కాగే లోపల మనం దీనిలో ఉల్లిపాయ అవి కలుపుకుందాం.
ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, ధనియా పొడి వేసుకున్నాం కదా, పసుపు, ఉప్పును. ముందుగా మిక్సీ చేసి పెట్టిన అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాం. ఇప్పుడు ఇవన్నీ శుభ్రంగా కలుపుకుందాము. ఇప్పుడు దీనిలోకి చట్నీ కావాలంటే మీరు పల్లీ చట్నీవో పుట్నాల చట్నీవో చేసుకోండి. నేను చెయ్యట్లేదు, మీరు చేసుకోండి. అవి పడుతున్నాయి కదా, మనం వేడివేడిగా ఇలాంటివి చేసుకు తింటే బాగుంటుంది, కారం కారంగా. ఇలా కలిపేసుకుని మనం ఉప్పు కారం సరిపోయిందో లేదో ఇప్పుడు చూసుకుంటే తెలుస్తుంది. సరిపోయింది. ఇప్పుడు నేను పల్లీ నూనె పెట్టాను, పొంగుతుంది కదా, అందుకని చింతపండు వేస్తున్నాను, పొంగకుండా ఉంటుంది. చింతపండు వేస్తే నూనె పొంగు రాదు. నూనె కాగింది కదా, ఇప్పుడు vadalu వేసుకుందాం. ఇప్పుడు నాకు ఇలా చేత్తో వేయడం అలవాటు అయిపోయింది. మీకు అలవాటు లేని వాళ్ళు ఏం చేస్తారంటే చిన్న ప్లాస్టిక్ కవర్ లాంటివి తీసుకుని దాన్ని కొంచెం నీళ్ళు రాసుకుని ఇలా వేసుకోండి, బాగా వస్తాయి. ఇప్పుడు రంగు ఇలాగ వచ్చింది కనుక ఇంకో కొంచెం రంగు ఇలాగ వచ్చే వరకు అట్టే పెట్టుకుని తీసేయాలి. ఇప్పుడు దీనిలో చింతపండు తీసేసాను నేను, చూసారా? నూనె కాగింది, ఒక వాయి వేసాను కదా అని చింతపండు తీసేసాను. చూసారా, ఈ రంగు వచ్చింది. ఇప్పుడు తీసేయాలి వీటిని. ఇలాగే అన్నీ వేయించుకుందాం.
vadalu వేడివేడిగా టేస్టీగా తయారైపోయాయి. ఇవి vadalu. పిల్లలేమో మాకు vadalu వద్దు పుణుకులు కావాలంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా పుణుకులు కూడా వేసుకోవచ్చు. ఇవి మనం పెరుగులో కూడా వేసుకుంటే చాలా బాగుంటాయి. చూసారా, దీనిలో బియ్య పిండి అదేం కలపలేదు. చాలా బాగున్నాయి. మీరు కూడా ఇలా చేసుకుని తిని బాగున్నాయంటే నా కింద కామెంటరీలో పెట్టి మీరు ఓకే చెయ్యండి. మీకు కనుక నచ్చితే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద వీడియో మీరు అందరికీ కూడా షేర్ చేయండి. బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.